నమస్తే మిత్రులారా, welcome back to my channel. ముందుగా గణపతిని ఎందుకు పూజించాలి? గణపతికి తొలి పూజ ఎందుకు? ఒక్కసారి తెలుసుకోండి, ఆశ్చర్యపోతారు. మన ఇంట్లో వ్రతాలు, పూజలు, హోమాలు ఏది ప్రారంభించాలన్నా ముందుగా గణపతిని పూజిస్తారు. కానీ ఎందుకు? దీని వెనుక ఓ గొప్ప కథ, శాస్త్రం ఉంది. ఒకసారి దేవతలందరూ స్వర్గంలో వనభోజనానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఆ సమయంలో గణేశుడు, కార్తికేయుడు ఇద్దరికి లోకాలను యావత్తు ఎవరు ముందుగా ప్రదక్షిణం చేస్తారో వారికి మొదటి పూజ అని చెప్పారు. కార్తికేయుడు తన వాహనమైన మయూరంపై ఎగిరిపోయాడు. కానీ గణేశుడు ఏమీ చేయకుండా నిశ్చలంగా ఉండిపోయాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఆయన తన తల్లిదండ్రులైన శివపార్వతులను ప్రదక్షిణం చేశాడు. మరి గణేశుడు అన్నాడు, తల్లిదండ్రులు లేనే లెక్క భువనాలన్నిటినీ సమానులు. అదే నా లోకాల ప్రదక్షిణ. ఈ భావన చూసిన దేవతలందరూ ఆశీర్వదిస్తూ అన్నారు, ఇక నుండి ఏ శుభకార్యమైనా మొదట నీవే పూజ పొందాలి. గణపతి పేరు చూడండి, విఘ్నేశ్వరుడు, విఘ్నాలను తొలగించే దేవుడు. ఆయనను ముందుగా పూజిస్తే ఏ పని విఘ్నం లేకుండా సాఫీగా పూర్తవుతుంది. అందుకే తొలి పూజ గణపతికే, తర్వాత ఇతర దేవతల పూజ. పూర్వం కథగా మొదలైన ఈ సాంప్రదాయం ఇప్పుడు ధర్మశాస్త్రం ఆధారంగా కూడా బలపడింది. తొలి పూజ విజయానికి తొలి అడుగు. అందుకే శుభం గణపతి నుండే మొదలు కావాలి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching. Please like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.